sai bharati kadha manjushaaనికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. మెజిషియన్ మాయానందు మధ్యాహ్నం భోజనానికి కూర్చున్నాడు. భార్య తాయారు ఉత్తి అన్నం కంచంతో మంచినీళ్ళ గ్లాస్ తీసుకొచ్చి అక్కడ పెట్టి విసురుగా లోపలికి వెళ్ళబోయింది. ఇదేంటి ఉత్తి అన్నం ఎలా తినేది అంటూ ఉరిమి చూశాడు మాయానంద్. అంతే, ఊరికే అవి సృష్టిస్తా ఇవి సృష్టిస్తా అని కోతలు కోస్తారుగా, అన్నంలోకి కూరలు సృష్టించుకుని తినండి అంటూ గరిటె తిప్పుతూ వెళ్ళిపోయింది భార్య తాయారు. అయ్యో రామా, తాయారు గారు, మెజిషియన్ అంటే ఏవో ట్రిక్స్ చేసి దాచినవి టప్ అని చూపిస్తారు, అంతేగాని ఇలా లేనివి ఎలా సృష్టిస్తారండి విశ్వామిత్రుల్లాగా మీరు మరీను. చింటుగాడు టీవీలో పాతకాలం నాటి డ్యూయట్ చూస్తున్నాడు. ఇంతలో వాళ్ళ నాయనమ్మ వచ్చింది. మీ కాలం హీరో హీరోయిన్లకి అస్సలు ఓపిక ఉండేది కాదు కదా నాయనమ్మ, ఇద్దరు నేల మీద చతికిలబడి నీరసంగా డ్యూయట్లు పాడేసుకుంటున్నారు హి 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 అన్నాడు. ఒరే పిచ్చి వెధవా, డ్యాన్స్ వేయటానికి ఓపిక లేకపోవటం ఏమిటి? చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది దాని జిమ్మనియా అనే పాటలో నాగేశ్వరరావు గారు ఎంత ఎత్తు ఎగురుతారని, ఓలమ్మి తిక్కరేగిందా ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా అనే పాటలో రామారావు గారు చేతులు బారెడంత జాపి ఎంత బాగా డ్యాన్స్ చేసేవారు. ఇహ మా ఊళ్ళో ఒక పడుచుంది దయ్యమంటే భయమంటది ఆ ఊ హూ అనే పాటలో నా అభిమాన నటుడు కృష్ణ గారు ఎంత బాగా వేసేవారు. నీరసం ఏమిటి నీరసం నా బొంద అనగానే వాడేమీ అర్థం కాక బుర్ర గోక్కుంటూ వెళ్ళిపోయాడు. లేకపోతే చిన్న వెధవ మా కాలం మీ కాలం అంటూ అంత మాట అంటాడా? ఆయ్. ఎస్ఐ గారు ఎస్ఐ గారు అంటూ రొప్పుతూ పోలీస్ స్టేషన్కి వచ్చిన ఆండాళ్ళని చూసి కంగారు పడుతూ ముందు కూర్చోండి అమ్మా, ఏమిటి విషయం అని అడగగానే వాడి మీద అట్రాసిటీ దేశద్రోహం కేసులు పెట్టి ఉరితీసేయండి అంటూ కోపంగా చెప్పింది. ఇంతకీ వాడెవడు, అసలు మిమ్మల్ని ఏం చేశాడు అన్నాడు ఎస్ఐ గారు. బస్సు ఎక్కి సీట్లు లేక నేను నుంచుంటే వాడు నన్ను ఆంటీ కొద్దిగా జరగండి అన్నాడు. వాడు నన్ను ఆంటీ అంటాడా అని అనగానే ఎస్ఐ గారికి హెడ్ గారికి ఫక్కు నవ్వొచ్చి, అదేదో సినిమాలో చిన్న ఎన్టీఆర్ని బ్రహ్మానందం ఒరే చారి నవ్వాపుకుంటున్నావు కదరా అంటే లేదు అన్నట్టు పెట్టారు ఫేసులు. అమ్మో, నేను కూడా చాలా భయపడిపోయాను సుమి, ఏమైందో ఏంటో అని. అయినా ఆడవాళ్ళకి ఆంటీ అంటే చాలా చెడ్డ చిరాకబ్బా, అనకండేం. పండక్కి అల్లుడు వస్తున్నాడని రైల్వే స్టేషన్కి స్కూటర్ వేసుకుని వెళ్ళాడు ముకుందం. ఊర్లో అస్సలు బాగాలేదని మాస్క్ వేసుకున్నాడు. రైలు దిగిన అల్లుడు కూడా మాస్క్ వేసుకుని కూల్గా వచ్చి స్కూటర్ వెనకాతలే కూర్చున్నాడు. తీరా ఇంటికి వెళ్ళాక మాస్క్ తీసిన అల్లుడిని చూసి, ఏమండోయ్ అల్లుడు మారిపోయాడండి అంటూ ఆశ్చర్యపోయి, ఏమయ్యా తీసుకొస్తే వచ్చేయడమేనా, మీ అల్లుడిని కానని చెప్పలేవా అంటూ ఊరిమింది అత్తగారు కాంతం. నాకేం తెలుసండి బాబు, ఈ మాస్క్ పెట్టుకుని ఎక్కువ అంటే మీరే మా మాంగారని ఎక్కువ కూర్చున్నా అంటూ చక్కగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అసలు అల్లుడు ఎక్కడున్నాడో ఏమిటో మరి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.